ఓ పెద్ద మనిషి ఎడిపోతున్నా, ఇటు రావా.
పెద్ద మనిషి ఇటు రెండు బర్రెలు పోయినాయి కనపడాయి. కొంచెం బర్రెల కోసం తీరుతానా, 2-3 రోజులు అవుతుంది దొరుకుతలేవు. ఒకటి మొండి తోకది ఉంటుంది.
ఏ చాలా బర్రెలు పోతున్నాయి, ఎండకేం పోతున్నా, ఇక్కడ కూర్చుందిరా. ఏ ఊరు నుంచి వస్తున్నావే?
ఏగి అన్నారం నుంచి వస్తాను, బర్రెలు పోయినాయి 2-3 రోజులు అవుతుంది తిరుగుతానా.
మొన్న అన్నారంలో ఎలక్షన్ జరిగినట్టు ఎవరు గెలిచిందే?
ఏందో ముగ్గురు అయితే నిలబడరు, సందీపు, రామును, మనోజ్ అనేటోళ్ళు ముగ్గురు నిలబడరు. టీవీలో ఇంటర్వ్యూ జరిగింది మా ఊళ్ళే.
Hi, I'm reporter Krishna. అందరికీ నమస్కారం. ఇంకొన్ని రోజుల్లో గ్రామంలో జరగబోయే గ్రామ సర్పంచ్ ఎలక్షన్లకు ఆ గ్రామం నుంచి ముగ్గురు వ్యక్తులు పోటీ పడనున్నారు. డిబేట్లో కూర్చున్నారు ముగ్గురు అభ్యర్థులు. ఆ గ్రామంలో ప్రజలు వాళ్ళని ఓట్లేసి గెలిపిస్తే వాళ్ళు ఏ విధంగా అభివృద్ధి చేస్తారో వారి మాటలను అడిగి తెలుసుకుందాం. రాము గారు, సందీప్ గారు, మనోజ్ గారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అందరికీ నమస్కారం.
నమస్కారం.
మనోజ్ గారు, మీరు గ్రామానికి వరకు 5 సంవత్సరాలు సర్పంచ్గా వారు. మళ్ళీ మీకు ప్రజలు ఓటు ఎందుకు వేయాలి?
నాకెందుకే ఓటు?
మీకు ఎందుకు ఓటు వేయాలో కారణం చెప్పండి.
ఒక్క నిమిషం. హలో, ఎక్కడున్నారా? రెండు పాన్ పట్టుకరా అన్నారా నుంచి. చెప్పండి, అంటారు.
ఇది లైవ్ అండి, లైవ్లో అట్లా మాట్లాడడం తప్పు కదండి.
ఏం లేదండి, కొంచెం నోరు గుంజుతుంది, అందుకే తెమ్మన్నా.
తలకేంటో పెట్టారేంటి?
కన్ను లేని ముసలమ్మను రోడ్డు దాటిస్తుంటే కాలు జారి నేను కింద పడ్డాను, అందుకే ఈ తలకు దెబ్బ తాకింది. మంచి చేయడం నా వీక్నెస్ అండి.
అవునా?
రిపోర్టర్ గారు చెప్పేదంతా అబద్ధం అండి. ఏమో తాయి కింద పడి ఉంటాడు. ఈయన నాయకుని చుట్టూ తిరిగే నాయకులు అంతా పచ్చి మోసగాళ్ళు. ఈయన గురించి నన్ను అడగని చెప్తా కానీ
నువ్వు మమ్మల్ని ఏమైనాను, కానీ మా నాయకుని మాత్రం ఏమనకు. మా నాయకుడు మాకు దేవునితో సమానం.
మీ నాయకుడు మీకు దేవునితో అయితే మాకు దయ్యంతో సమానం. గ్రామంలో అభివృద్ధి లేదు, ఏం లేదు, ఇక్కడికి వచ్చి మాట్లాడతారు.
సందీప్ గారు, గ్రామంలో అభివృద్ధి లేదని మీరెలా అంటారండి?
మీరు కూడా చూస్తున్నారు, వచ్చారు కదా ఇక్కడికి. త్రాగునీరు లేదు, మురికి కాలువలు లేవు, వర్షం పడితే వరద నీరు ఇళ్ళలోకి వస్తుంది, ఊరంతా చెరువు అవుతుంది, కరెంటు పోతే ఎప్పుడు వస్తుందో తెలియదు మళ్ళీ.
అవునా?
రిపోర్టర్ గారు, మరి నన్ను దేని పిలిచిలు, ఎందుకు పిలిచిలు, తీసుకొచ్చి ఈడెందుకు కూర్చోబెట్టిలు? మీరు ముగ్గురే మాట్లాడుకుంటారు, వద్దు అంటే నేను వెళ్ళిపోతా ఇక్కడి నుంచి.
మిమ్మల్ని కూడా అడుగుతామండి, వెయిట్ చేయండి, మీ దాకా కూడా వస్తామండి.
ఎప్పుడండి అంత అయిపోయినాకనా?
మీరు ఆగండి. విలేకర్ గారు, నేను గ్రామ యువకుణ్ణి, ఎడ్యుకేటెడ్ పర్సన్. నాకు ఆస్తులు పాస్తులు లేకున్నా ఆశయాలున్న వ్యక్తిని. మా గ్రామంలోని నాయకులు కూలీ పనికి, కరువు పనికి, హమాలి పనికి పోయేటోళ్ళు కొన్ని లక్షలు సంపాదించుకున్నారు. ఇప్పుడు ఇదంతా అక్రమ సంపాదన కదా, ఎక్కడి నుంచి వచ్చింది వాళ్ళకంత డబ్బు?
రిపోర్టర్ గారు, ఇది నేను తీవ్రంగా ఖండిస్తాను, ఎందుకంటే ఈయన అనేది మా గురించే.
మీ పక్కకున్న పెద్ద మనిషి నిందితులు చెప్తాను కదా, ఇదివరకు హనుమకొండ బస్ స్టాండ్లో ఏం చేసేది ఎరికైనా? వేడి వేడిగా ఉంది, రండి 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 అని పిలిచేది.
అన్నా దా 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 బిర్యానీ, వేడి వేడి బిర్యానీ, గరం గరం గల్లబోతావు. ఇట్లా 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 ఇలా రా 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 అన్న, రా, వేడి వేడి ఉన్నది. నేను అనేది తప్పండి. ఎవరు సంపాదించుకోవద్దన్నారండి? మేము పాలమ్మి పూలమ్మి సంపాదించుకున్నాం, అట్లే సంపాదించుకోపోయిండు.
పర్సనల్ విషయాలు వద్దండి, పాలిటిక్స్ మీద మాట్లాడండి.
పర్సనల్ ఏముందండి ఇక్కడ, వాళ్ళు అక్రమంగా సంపాదించిన సంపాదన నేను చెప్తాను ఇక్కడ. అన్ని అబద్ధాల మాటలు వాళ్ళవి. ఎదురుగా ఏదైనా దెబ్బ తాకిందా ఈయనకు చూడు, ఉత్తినే అంటించుకున్నాడు. ఈయనకి ఎలక్షన్ రాగానే ఏదైనా ఒకటి దెబ్బ తాకుతుంది.
ఇది లోపల దెబ్బ అండి, వాళ్ళకేం తెలుసు అండి లోపల దెబ్బలు ఎట్లుంటాయో, వీళ్ళకి ఏం తెలుసు అండి?
చెప్పేటివన్నీ శ్రీరంగ నీతులు, చేసేటివన్నీ దొమ్మల గుడిసెల్లోకి దూరడం.
ఇగో చూసినా ఇప్పటిదాకా కట్టున్నది, ఇప్పుడు ఇటు పెట్టుకున్నాడు. ఇది రాజకీయం, ఇంత అరాచకం.
ఓ సారీ సారీ మర్చిపోయినా, నేను ఇటు పెట్టుకో ఇటు పెట్టుకున్నా, ఇటే దెబ్బ తాకింది.
చూసారు కానీ ఇలాంటి రాజకీయాలు చేస్తారు వాళ్ళు. పీక అవతల పడడానికి ముందుకెళ్దని.
నేను ఎక్కడ పెట్టుకుంటా వీళ్ళకి ఏందండి, నాకు ఇక్కడ దెబ్బ తాకింది కాబట్టి ఇక్కడ పెట్టుకున్నా, మర్చిపోయి ఫ్లోలో ఇటు పెట్టుకున్నా, నేను ఎక్కడ పెట్టుకున్నా, మా రాజకీయం ఇంతే.
గ్రామంలో ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నాయా చెప్పండి రాము గారు.
గ్రామంలో కుక్కల సమస్య ఎక్కువ ఉన్నదండి. చిన్నపిల్లల మీద అటాక్లు చేస్తాయి, అర్ధరాత్రి బండ్ల మీద పోతా అంటే వెంబడిస్తాయి, వాటితోని పెద్ద సమస్య అవుతుంది. ఈయన 5 సంవత్సరాలు సర్పంచ్గా చేసిండు, ఈయన ఆయాంలో ఏం చేసిండు?
అంటే కోపాలు కానీ వీళ్ళకు ఆయనకి ఏం పని అండి ఆ రాత్రి, ఆ 1 గంట రాత్రి ఆయనకు బండి మీద తిరుగుతా అంటే ఆయనకి ఏం పని ఆ టైంలో? కుక్కలు అవి గ్రామ సింహాలు, అవి ఉంటాయి కామన్, అవి ప్రతి ఊర్లో కుక్కలు ఉంటాయి. ఇప్పుడు ఆ కుక్కలు మీ మీద పడతానని కుక్కలు చంపేయాలా? ఇలాంటి దొంగలు తిరుగుతారు ఆ టైంలో, అలాంటి వాళ్ళని అట్లా చేస్తాయి కుక్కలు, ఊరికి కాపలు ఉంటాయి.
కుక్కల పేరు పక్క పెట్టండి. ఈ కోతుల ఇబ్బందులు ఏందండి? పంట నష్టం చేస్తున్నాయి అవి, ఇళ్ళకి వచ్చి సామాన్లు ఎత్తుకపోతున్నాయి. దీనికి తోడు ఇంకో అవి కుంటి కోతని ఒకటి ఉన్నది, అదొక 50 కోతులను మెయింటైన్ చేసి మొత్తం మీద పడే కాబట్టి కడుతూనే ఉన్నది మనసులో.
వీళ్ళు కుక్కల్ని కోతులు అంటారు, కుక్కని చంపుతున్నాం మల్లన్న అంటారు, కోతుని చంపుతున్నాం అంజన్న అంటారు. కుక్కల్ని కోతుల్ని ఇప్పుడు చంపితే పాపం తగ్గుతుంది కదా మనకు. అవి అవి మూగజీవులు, వాటిని ఎట్లా చంపుతారు? వాటి పని అవి చేసుకుంటూ పోతాయి. వాటిని మనం మనం వాటిని ఏమనదు, అవి మనల్ని ఏమనవు. మన పని మనం చూసుకుంటే వాటి పని వాటి చూసుకుంటాయి.
మిమ్మల్ని చంపని ఎవరంటారండి? మూగజీవులను చంపడం అందరికి తప్పని అందరికీ తెలుసు. వాటిని కొంచెం అరికట్టే ప్లానింగ్ అని ఉంటే చేయాలి.
మీకేం పని లేదు, వాటికేం పని లేదు. మీకేం పని లేకనో నా మీద పడతారు, వాటికేం పని లేకనో అవి పిల్లల్ని కంటుంది. ఏంటి యాంకర్ గారు అన్ని పనికిరాని క్వశ్చన్లు అడుగుతారు వీళ్ళు. ఇంకోసారి వీళ్ళని పిలిచినప్పుడు నన్ను పిలవకండి.
సందీప్ గారు, మీరు గ్రామ ప్రజలకు ఏం చెప్పబోతున్నారు ఫైనల్గా?
చెప్పేదేముందండి, ఈ మోసపూరిత రాజకీయాల వల్ల గ్రామాభివృద్ధి ముందుకు తీసుకెళ్ళకపోతున్నారు. ఈ అసమర్థత పాలన వల్ల ప్రజలు అష్ట కష్టాలు పడుతున్నారు. కాబట్టి ఇలాంటి అసమర్థులను ఓడించి నన్ను అధిక మేరతో గెలిపించాలని గ్రామ ప్రజలను కోరుకుంటున్నాను.
మనోజ్ గారు మీరేమంటారు?
ఒకటే చెప్తున్నా యాంకర్ గారండి, వీళ్ళకు ఓటు వేయరు, వీళ్ళు మళ్ళీ గెలవరు, మళ్ళీ నేనే గెలుస్తా.
యాంకర్ గారు వీళ్ళిద్దరు అనుకున్నారు కానీ నాదంటే నాదే కానీ గెలుపు వీళ్ళు అనుకున్నారు కానీ నేను ఎప్పుడో గెలిచి కూర్చున్నా.
ఏంటండి ఇంత కాన్ఫిడెన్స్గా చెప్తున్నారు?
9కి 9 వార్డు నెంబర్లు మేమే గెలుస్తున్నామండి.
9కి 9 గెలుస్తున్నారండి?
Why not?
Why not 175 అని అడుగుతా ఉన్నాను నేను.
ఆడవాడు వయనాడని దుకాణం బంద్ చేసుకున్నాడు, పోయిండు. ఇట్లాంటి వాళ్ళు చాలామంది చూసినాం పోయిన వాళ్ళను. డిపాజిట్ కూడా రావు.
యాంకర్ గారు, తప్పకుండా విజయం మాదే. వీళ్ళు గెలవరు, వీళ్ళు కలలు కంటురు. ఇంకొకసారి ఈ ఇంటర్వ్యూ పెట్టినప్పుడు నన్ను పిలవకండి. నన్ను పిలిస్తే వీళ్ళతోని నా విలువ పోతుంది. బాయ్.
ఈ డిబేట్ ముగిసింది. మంచి నాయకుడిని గెలిపించుకోండి. అందరికీ నమస్కారం.
ఇంటర్వ్యూలో యువకుడు మంచిగానే చెప్పిండు, మరి ఆయనకు ఓటేసి గెలిపించిర్రా?
ఇంటర్వ్యూ అయిపోయింది, ప్రచారం స్టార్ట్ అయింది. ఇక
గ్రామ ప్రజలకు తెలియజేయనగా మీ యొక్క అమూల్యమైన ఓటు బ్యాట్ గుర్తుపై వేసి అత్యధిక మెజారిటీతో నన్ను గెలిపించగలరని కోరుకుంటున్నాను.
ప్రజలకు తెలియజేయనది ఈ దుర్మార్గ పాలన నుంచి విముక్తి కోసము నా యొక్క కలం గుర్తుకు ఓటేసి నన్ను అధిక మెజారిటీతో గెలిపిస్తారని కోరుకుంటున్నాను.
గ్రామ ప్రజలకు నమస్కారం. నేను ఎలాంటి వాడినో తెలుసు, నేను చెప్పిన మాట చేస్తానని మీకు తెలుసు. గత 5 సంవత్సరాల క్రితం నన్ను భారీ మెజారిటీతో గెలిపించడం జరిగింది. మళ్ళీ అలాగే ఈసారి భారీ మెజారిటీతో గెలిపించగలరని నా మనవి. మీరు నా ప్రజలు, మా అక్క చెల్లెళ్ళు, మా అవ్వతాతలు, మనమంతా ఒక ఫ్యామిలీ. మరి ఓటు వేసి గెలిపించగలరని మనవి.
హలో బొమ్మరిది, దీపావళి వచ్చింది, ఏం లేదా?
ఎన్నిసార్లు ఇయ్యాలా నీకు? ఈ 4 ఏళ్ళ కాంచి ఎన్ని పండుగలు వస్తే అన్ని పండుగలకి ఇచ్చింది.
ఇయ్యలే ఇయ్యలే.
అప్పుల పాలైతే నీకు ఇచ్చి ఎందుకని నిలబడ అనిపిస్తాను నాకు సర్పంచ్గా.
ఎవరు నిలబడాలి? నాకెప్పుడు ఇస్తున్నారా?
ఒక్కసారి గుర్తు చేసుకో, ఎన్నిసార్లు వచ్చినా నా ఇంటికి.
ఏం బొమ్మరిది
ఏంటిది, ఏం సంగతి?
ఊరి కనీసం కోటి మందన్న ఏంది బొమ్మరిది ఇది? అరే సంక్రాంతి మనకు వచ్చింది. ఎరా బొమ్మరిది, ఉగాది మామూలు లేదా?
చెప్పా.
ఇట్నే ఉంటుందా? దసరా పండుగ వచ్చింది, ఇస్తావా? అయ్యా నేను అసలే రాలే, నాకెప్పుడు ఇస్తున్నావురా? అయితే నేను పురుగులు పడతాను, పో బయటికి తీ తీ.
ఏం చేయాలి, నాగరే ఉన్నది. ఇక బండి పోయి కుదరట్టుకుని తాగుపో.
నాకేం రాదు బండి.
ఏదో నిలబడ్డాడు, ఓటేసి గెలిపిద్దామని లేదు, గ్రామం కొంచెం అభివృద్ధి చేసుకుందామని లేదు, ఏమైనా తాగుడే తాగుడు.
నేను ఎవరు నిలబడను.
నాకు ఓటేసి గెలిచినాక నీకు రోజు ఎంత నాకు ఇస్తా కానీ ఇవ్వ.
సరే.
అరే మందనంగానే మరి బెండర్ స్పైడ్ రాయల్ షాకులు ఇచ్చారు 5 ఏకురి. ఆ వైన్స్లో చీప్ అని ఉంటుంది, చీప్ పట్టుకురారి. అదేరా చీప్ అంటే అయిరా ఆ కుక్కల మందను వాళ్ళ తెలుసు, వాళ్ళే ఇస్తారు. ఆ కుక్కల మంద పట్టుకుంటారు. కనీసం 10 మంది కార్యాలన్నా కరిగిపోవాలరా. ఊరు సగం మొత్తం ఎంజాయ్నే ఉండాలి. అవి పట్టుకుంటారు. రేపు సాయంత్రం ఎలక్షన్ అయిపోయే వరకు వాళ్ళకి దిగొద్దు మత్తు, ఆ మత్తు మీద ఉండాలి ఆ కుక్కల మంది అవి.
దాదా నమస్తే.
సరే.
ఈసారి నేను సర్పంచ్ నిలబడతానా? మన ఓటు ఎట్లా ఎటు మనం గ్రాడ్యుయేట్ పర్సన్ కాబట్టి నువ్వు, మనం చదువుకున్న వాళ్ళం కాబట్టి మా ఓటు నువ్వు నాకు కంపల్సరీ సపోర్ట్ చేయాలి, ఓకేనా?
చేస్తా చేస్తా. మరి ప్రజలకు ఉపయోగపడి పని చేయాలి. సర్పంచ్ అయితే మామూలు కాదు.
అదే అదే నువ్వు ఎడ్యుకేటెడ్ పర్సన్ కాబట్టి, మనం ఎడ్యుకేటెడ్ కాబట్టి గ్రామంలో ఏమైనా ఉంటే అన్ని పనులు మనం చేయగలుగుతాం కాబట్టి మనం నువ్వు కంపల్సరీ నాకు సపోర్ట్ చేయాలి, ఓకేనా?
సర్పంచ్ అంటే
రాదానా?
సరే, ఓకే.
కలుద్దాం మరి.
అరే కార్తీక్, అరే
ఏడన్నా?
అటు సైడ్ ఏమైనా పైసలు పంచుతారా?
అవునన్నా, పంచుతారు మనోజ్ అన్న.
ఇటు వచ్చినప్పుడు చెప్పురా, నేను తలుపులు తీసే ఉంటా, మెలుకుతూనే ఉంటా.
సరే.
చెప్పు, ఫోన్ చేయ నాకు.
అన్నా, వాళ్ళు డబ్బులు పంచుతారు, ప్రచారం చేస్తారు, మనం ఏదో ఒకటి చేయాలన్నా.
తమ్ముడు ఆల్రెడీ సెడి చేసిన వాళ్లకు ప్రజలు ఓట్లేయరు కాబట్టి వాళ్ళు వస్తారు. నేను ఆల్రెడీ గెలిచి కూర్చున్నా, నా మీద నమ్మకం వాళ్ళకు, ప్రజలకు.
వార్డు మెంబర్లను కూడా పురమాయించాలన్నా.
వార్డు నెంబర్ గెలుస్తారు, మన దాంట్లో అందరు గెలిచి కూర్చున్నారు.
అన్న
నేను వాళ్ళకన్నా మొదలే ఫస్ట్ కూర్చున్నా గెలిచి.
అన్న 9కి 9 మన వార్డు మెంబర్కి వెళ్తాం అన్న.
Why not 9 తమ్ముడు.
175కు 175 స్థానాలు మన టార్గెట్.
అన్నా నువ్వేం పొడిచినావని చెప్పి నీకు ఓట్లు ఎత్తారన్న అందరూ.
నాకు ఆపద అంటే నచ్చదు. ఆపద ఎక్కడంటే అక్కడికి వెళ్ళిన తమ్ముడు, నా క్యారెక్టరు బంగారం.
అయిపోయింది, చికెన్ ఫోన్ చేయాలి. హలో పాషాభాయ్, రేపు ఎలక్షన్ కదా, రేపు చికెన్ కావాలి మరి. చికెన్ అంటే మరి నీ కోళ్ళు, నీ దగ్గర ఉన్న కోళ్ళు కాదు, అక్కడ కోళ్ళ పరం కాడ ఆల్రెడీ మా వాళ్ళు తెస్తాను వేరు కోళ్ళు, కొంచెం చచ్చిపోయిన కోళ్ళు ఉన్నాయి, ఆ బత్తలు వేసుకొని వస్తారు. ఆ చచ్చిపోయిన కోళ్ళు కొంచెం కట్ చేసి మంచిగా కొంచెం పసుపు కొంచెం ఎక్కువ వేసి మంచిగా ఫ్రెష్గా కడుగు మరి. కొంచెం మాసు పెట్టుకో, వాసన వస్తుంది మరి, వాసన బాగా వస్తుంది. 4 రోజులు అవుతుంది అట్లా చచ్చిపోయి. కొంచెం మాసు పెట్టుకొని మంచిగా కడుగు.
మరి సచిన నా దగ్గరికి ఎందుకు? మీరే కోసుకుని తినొచ్చుగా.
ఏ మా వాళ్ళు కొంచెం అలాలు తింటారు, ఇక్కడ అలాలు చేసేటోళ్ళు లేరు కదా.
తలుపు తీసే ఉన్నదిగా నవీను, తలుపు ఉన్నావురా?
వచ్చినా అయ్యే మీరు వస్తారని తలుపు తీసి పెట్టినా. మరి మీరెంత ఇస్తారు ఓటుకు?
నేనైతే పైసలు అయితే పంచట్లేను. మన గ్రామ అభివృద్ధి చేయడం నా లక్ష్యం. నీకు నా గురించి తెలుసుగా, నిజాయితీ పరం నేను.
తెలుసు తెలుసు తెలుసు.
అది
కూడా అభివృద్ధి చేసే వాళ్ళే కావాలి, కానీ అట్లా పడి పైసలు కావాలని అట్లా అంతే.
అదే మరి అదే అది మనసులో పెట్టుకొని నాకు కంపల్సరీ ఓటేయాలి.
చూస్తుంటే రోడ్డు చూస్తేనే భయం అవుతుంది, మొత్తం బురదలు వానలు వచ్చి ఆ రోడ్డు మంచిగా ఉండాలి, మాకు అభివృద్ధి కావాలి అంతే అంతే.
అదే అభివృద్ధి కోసమే నిలబడ్డా నేను. అందుకే నువ్వు కంపల్సరీ నాకు ఓటేసి నువ్వు కంపల్సరీ గెలిపాలి.
కంపల్సరీ నా ఓటు నీకే పో, అంతే ఇక, నీకంటే నీకే ఇక.
రైట్, ఓకే, మంచిది, కలుద్దామా?
Okay right.
Sandeep అన్న, ఈసారి నువ్వే గెలుస్తాను. నేను మా ఫ్రెండ్స్ అందరు నీకే ఓటేస్తాను. నువ్వు గెలిచినావు పో అన్నయ్య.
అన్నీ కవర్ అయ్యారా?
టోటల్ కంప్లీట్ అన్న.
అందరు మనకే ఇస్తామంటారు.
అందరు మనకి ఇస్తారట అన్న. అది భారీ భారీ మెజార్టీ మనం గెలుస్తాం చూడు.
అదే మనకి గెలవాలి.
ఏమంది తెచ్చిరా?
అన్న ఓసీ రాష్ట్రకు బట్వైజర్ అన్న.
నేనేం చెప్పినా? కుక్కల మందు చీపు మందు రా అని చెప్పిన.
ఇక్కడ దొరుకుతలేవాడన్నా, ఫెర్టిలైజర్ షాప్లో బాగుంటారు.
మన పట్ల చేసేప లేకపోయారు గిల్ల కూడా మనం మిమ్మల్ని కనీసం 10 మంది కాజాలైనా ఖరాబ్ కావాలని చెప్పినా నేను. గీ పట్టుకొస్తారా? మా ప్రజలు ఇది తాగుతారా? ఓ వాపస్ ఇచ్చి ఇదే పోరి కుక్కల మందు పట్టుకురా, కుక్కల మందు చీపు మందు.
నా పాపం అన్న ప్రజలు.
ఏ పాపం రా? పాపం లేదు లేదు. నన్న గిద గిద మంచి కాస్ట్లీ మంది తెస్తే పాపం నన్న నల్ల పాపం అని వాళ్ళు ఎట్లా అంటారు? వాళ్ళు పుణ్యానికి ధర ఒకటన్నా పైసలు తీసుకుంటారా? పోయి ఆ మందు పట్టుకురా పో. ఎంత అది? ఆ మందు ఎంత?
10 రూపాయలు అన్న.
10 రూపాయలా? ఎంత చౌక ధరకు వస్తుంది 10 రూపాయల కోటు. ఇది 200 పెట్టి పట్టుకొస్తాను. అదేమో గిద ఏమన్నారా? పట్టుకురా పదే, ఆ కుక్కర్ మందు పట్టుకురా పో.
లివర్ ఖరాబ్ అవుతాయి కదా.
ఓటర్లు చాలా మంది ఉన్నారా బాబు.
మీ మనసు కరగదా?
నా మనసు కాదు, వాళ్ళ కార్యాలు రాలే పో. అయ్యో ఏమంటారా పిల్లలు చెప్పినాడు, పిల్లగానికి పంపించినాడు కదా, అందుకే నీకు కోసం పడివాడు వచ్చిన నేను.
ఏ ఎవరైనా వస్తే ఇటు రమ్మని చెప్పినా పైసలు ఏమొద్దు నాకు, నా ఓటు నీకే.
ఏ పైసలు ఇస్తా, పైసలు తీసుకో కానీ తీరా పైసలు తీరా, పైసలు
ఏ అట్లా ఏమొద్దే, పైసలు నాకు ఏమొద్దు కానీ ఏ వద్దు
ఈ మొత్తం ఇగో మమ్మీకి నీకు ఇస్తానా, మరి మర్చిపోవద్దు.
మరి. ఓకే ఓకే, నా ఓటు నీకే నీకే.
మరి ఓటు పక్కా గురించి నీకు తెలుసు కదా, 5 ఏళ్ళ కానీ ఏం చేసినా ఏం చేయాలో నీకు తెలుసు, నేను చేసినా నీకు తెలుసు మొత్తం.
ఓకే. ఏ తెలుసు మామా. తెలుసు తెలుసు.
వాళ్ళ గురించి కూడా తెలుసు, వాళ్ళు ఏం చేయరు, వాళ్ళు పైసలు పంచరు, ఏం పంచరు. ఒక ఆయన నీతి నీతి అంటాడు, నీతి న్యాయం చదువుకున్నా అంటాడు, ఆయన ఏం చేయడు, ఆయన వచ్చేసి సంపాదించుకున్నానికి వస్తాడు. తప్పనిసరి ఓటు వేయాలి.
పక్కా ఓటా, నా ఓటు నీకే అంతే ఇక.
వాళ్ళు పైసలు ఇయ్యరు, పంచరు. వాళ్ళ గుడ్డి మాటలు నమ్మకు, వాళ్ళ మాటలు నమ్మకు, వాళ్ళ గుడ్డి మాటలు నమ్మకు, మోసపోకుర్రి, ఓటు వేసిరి, తప్పనిసరి గెలిపించాలి.
వాళ్ళు పైసలు ఇచ్చే నాకు వద్దు మా ఓటు నాకు. ఓకే మా.
మరి నవీను మర్చిపోయా అన్నట్టు, పాషాతాత దగ్గర నుంచి పొద్దుగాల చికెన్ వస్తుంది, హాఫ్ కేజీ చికెన్ వస్తుంది.
అమ్మా సరే మా.
అమ్మాయి తిని పొద్దుగాల ఓటేసిపో.
ఓకే మా. సరే మా.
వాళ్ళ దగ్గర నుంచి నేను గుడ్డు కూడా రావాలి కానీ సరే, కానీ నువ్వే పనుకో కన్నలేరు కానీ పైసలు అయితే ఇవ్వలేరు కానీ పోయి పనుకో ఇక, ఇవ్వాలి రారు ఇక పో.
ఏ సరే మా. ఓకే సరే మా. ఓకే మా.
ఊరికే దిగా కానీ
పిల్లగానికి అందరూ ఓట్లు ఎత్తంటారు, మరి పిల్లగానికి ఓట్లు ఎత్తారా?
ఎలక్షన్స్ అయితే అయిపోయినాయి ఇక.
గ్లాస్ గుర్తు ఓటేయాలి, గ్లాస్ గుర్తు, గ్లాస్ గుర్తు ఓటేయాలి, గ్లాస్ గుర్తు. దీనికే దీనికే ఏమైంది సార్? బావలే మన పిల్లలు గుర్తారా? అయిపోయింది అయిపోయింది. అయ్యో అయ్యో గుర్తు మర్చిపోకురు.
మరి ఎవరు గెలిచారు?
ఓట్లు లెక్కించిన పిమ్మట మనోజ్ గారు తన తోటి అభ్యర్థి అయినటువంటి సందీప్ గారి మీద 400 ఓట్ల భారీ మెజార్టీతో విజయం సాధించడం జరిగింది.
I am the rowdy you, I am you. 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 I am the rowdy you, I am you.
ఈ విజయాన్ని మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
న్యాయం గెలిచింది, ధర్మం గెలిచింది. ఒక్క రూపాయి పంచలేదు, చికెన్ మటన్ ఏం పంచలేదు, న్యాయంతో గెలిచిన.
సర్పంచ్గా గెలిచారు కదా, ఊరికి ఏమైనా కొత్తగా మంచి పనులు చేస్తారా?
తప్పకుండా చేస్తాం, రేపటి నుంచి మొదలు పెడతాం.
మరి ఆయననే గెలిపించారు ఏందే?
మా దగ్గర గట్లే ఉంటుంది, గట్లే గెలిపిస్తాం మేము.
అందరూ సందీప్కే అన్నారు కదా, మనోజ్ ఎట్లా గెలిచిండు మరి?
హలో రాము, నేను మనోజ్ని మాట్లాడుతున్నా.
చెప్పు మనోజ్ చిచ్చా.
నీకు తెలుసులే నేను ఎందుకు చేసిన నీకు తెలియదా? సరే కానీ ఓటుకి ఎంత పంచుతున్నావు?
ఇంటికో పావు కిలో చికెన్ ఒక 1000 రూపాయలు ఇద్దాం అనుకుంటానా చిచ్చా.
నీకెవడు ఓటేయడు కానీ నేను 15 లక్షలు ఇస్తా, సైడ్ అయిపో.
లేదు చిచ్చా, నేను నీకు తెలుసు కదా, నేను న్యాయానికి ధర్మానికి ఉంటా చిచ్చా.
నువ్వు జోకులు చేయకు. ఆయన ఒక ఆయన న్యాయం ధర్మం అనుకుంటే తిరుగుతాడు.
మరి ఏం చేద్దామంటావు ఇప్పుడు?
ఆయన దగ్గర డబ్బులు లేవు, ఆయన వంచడు, నువ్వు కూడా వంచవు. నీకు 15 లక్షలు ఇస్తా, నువ్వు సైడ్ అయిపో. ప్రజలందరూ నాకు ఓటేస్తారు, నన్ను గెలిపిస్తారు. నీకు నైట్ వరకు ఇప్పుడు డబ్బులు పంపిస్తా 10 లక్షలు, సరేనా?
సరే ఇక మరి ఏం చేద్దాం, ఒక న్యాయం అభివృద్ధి అనుకుంటా ఒక పిల్లాడు తిరుగుతాను కదా, ఓడిచ్చే ఓడిచ్చుడుకు మళ్ళీ ఇంకోసారి అలాంటి వాళ్ళు రావద్దు మళ్ళా.
ఎన్ని చెప్తాను కానీ మరి నువ్వు ఎవరికి వేసినావు ఓటు?
ఎవరికి ఎత్తనాయా మనోజు మంచిగా కోటరు ఇచ్చిండు, 500 రూపాయలు ఇచ్చిండు మనకు దగ్గర, నాకు ఆయనకే వేసిన.
మరి ఎన్ని ముచ్చాలు చెప్పి మళ్ళీ ఆయనకే వేసినావా ఓటు?
కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు, మాస్ వాళ్ళకైతే అర్థం కాదు. మినిమం డిగ్రీ చదువుకున్న వాళ్ళకి, ఐఏఎస్ ఐపీఎస్ పెద్ద పై స్థాయి వాళ్ళకైతేనే అర్థమవుతుంది, కింది స్థాయి వాళ్ళకైతే అర్థం కాదు.